టర్కీ చీజ్ చికెన్ ఎలా రెడీ చేసాం మన వీడియో అయితే చూసండి. టర్కీ చీజ్ చికెన్ కోసం బోన్లెస్ చికెన్ అయితే తీసుకోవాలి. తర్వాత చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, మిరియాల పొడి వేసుకుందాం. తర్వాత పెరుగు వేసుకుందాం. తర్వాత ఈ మసాలాలన్నీ చికెన్ పట్టీలా బాగా కలిపేసుకుందాం. తర్వాత పెనంలో ఆయిల్ వేసుకుని మసాలా కలుపుకున్న చికెన్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. తర్వాత వేరే పెనంలో బటర్ వేసుకుందాం. బటర్ వేడయ్యాక స్పూనుడు మైదా వేసుకుందాం. ఉండలు లేకుండా మైదా పిండిని బాగా ఫ్రై చేసుకుందాం. మైదా బాగా ఫ్రై అయ్యాక కాచి చల్లార్చిన పాలు వేసుకుందాం. మైదా పాల్లో ఉడికి చిక్కబడిదాకా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత ఉడుకుతున్న మైదా పాల్లో మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం. తర్వాత మైదా పిండి ఇలా క్రీమ్ లా రెడీ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. తర్వాత బాగా ఫ్రై అయిన చికెన్ లో కట్ చేసుకున్న చీజ్ ముక్కలు వేసుకుందాం. తర్వాత రెడీ చేసుకున్న మైదా పిండి వైట్ సాస్ వేసుకుందాం. తర్వాత మళ్ళీ పైన చీజ్ వేసేసుకుందాం. తర్వాత చికెన్ పైన మూత పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకుందాం. టర్కీ చీజ్ చికెన్ రెడీ అయిపోయింది కదా, ఎలా ఉన్నదో తిని చెప్తా. చాలా అంటే చాలా వేడిగా ఉంది, ఉడికి తింటున్నా. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. వా, చాలా అంటే చాలా బాగుంది. మన వీడియోకి అయితే లైక్ చేయండి.